సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పులివెందుల నుంచి పెనుగొండ నేషనల్ హైవే మీదుగా బెంగళూరు వెళ్తున్న వైసీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలకడానికి వచ్చిన మాజీ మంత్రి ఉషశ్రీ మరియు ఈమె వర్గీయులు, మాజీ శంకరనారాయణ ఈయన వర్గీయులు. వర్గాల నినాదాలతో హైవేపై రెచ్చిపోయిన వైసీపీ నేతలు. జై ఉషమ్మ అంటూ ఓ వర్గం, జై శంకర్ నారాయణ అంటూ ఇంకో వర్గం. వర్గాల నినాదాలతోనే వైసీపీ అధినేతకు స్వాగతం పలికారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పులివెందుల నుంచి పెనుగొండ నేషనల్ హైవే మీదుగా బెంగళూరు వెళ్తున్న వైసీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలకడానికి వచ్చిన మాజీ మంత్రి ఉషశ్రీ మరియు ఈమె వర్గీయులు, మాజీ శంకరనారాయణ ఈయన వర్గీయులు. వర్గాల నినాదాలతో హైవేపై రెచ్చిపోయిన వైసీపీ నేతలు. జై ఉషమ్మ అంటూ ఓ వర్గం, జై శంకర్ నారాయణ అంటూ ఇంకో వర్గం. వర్గాల నినాదాలతోనే వైసీపీ అధినేతకు స్వాగతం పలికారు.